నమస్తే అండి, నా పేరు ఐశ్వర్య. మేము ఇక్కడ గోధుమకుంట విలేజ్ నియర్ కుందన్పల్లి విలేజ్లోనే ఇక్కడ మేము ఆర్గానిక్ ఫార్మింగ్ ఇంకా నాటుకోళ్ళు పెంచుతున్నాం. ఇక్కడ మేము ఫ్రీ రేంజ్ లోనే మా నాటుకోళ్ళకి పెంచుతున్నాము. అండ్ ఇక్కడ ఒక వన్ ఎకర్లోని ఈ మన నాటుకోళ్ళకి అంటే ఫ్రీ రేంజ్లో వదులుతున్నాము. బేసికలీ ఏమంటే మాకు ఒక four to five varieties of నాటుకోళ్ళు ఉన్నాయి. అసీలు, సోనాలిక, కేద కడక్నాథ్, తర్వాత గిన్నె కోళ్ళు, రకరకాల కోళ్ళు ఉన్నాయి. సో ఏంటంటే గిన్నె కోళ్ళు ఎందుకు ఉంచుకున్నామంటే ఇక్కడ పాములు రాకుండా, ఆ సౌండ్ వలన పాములు ఈ చుట్టుపక్కల రాకుండా ఇంకా అది ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఆ భయంకి పాములు కూడా రావు ఆ సౌండ్ వలన. ఫస్ట్ is broiler chicken చూసేసి మన పాతకాలంలో అయితే మన వాళ్ళందరూ ఏంటి వాళ్ళు నాటుకోళ్ళే తినేసి పెరిగారు. వాళ్ళు బ్రాయిలర్ చికెన్ అనేది ఏం ఐడియానే లేదు. ఇదంతా బ్రిటిష్ వాళ్ళు తెచ్చేది, ఇంగ్లీష్ పీపుల్ తెచ్చారు మన ఇండియాకి. సో అది ఏమైందంటే అది తక్కువ కాస్ట్లోనే నాకు ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఒక కోడి పెరుగుతుందంటే దాన్ని మనం అర్థం చేసుకోవాలి, దానికి ఎంత వాళ్ళ యాంటీబయాటిక్స్ ఎన్ని స్టెరాయిడ్స్ వేస్తున్నారు. ఇప్పుడు మనకి ఈ నాటుకోళ్ళు పెరగాలంటే మినిమం ఆఫ్ సిక్స్ మంత్స్ పడుతుంది పెద్ద అవడానికి. And to consume minimum eight nine months nine months తర్వాతనే మేము ఒక నాటుకోడికి మనం తినగలం, లేకపోతే దానికి కండ ఏమి ఉండదు. తొందరగా అందరికీ అందరికీ ఈ మధ్యన టైం లేదు. Everyone are very busy in their lives, right? ఇప్పుడు తొందరగా వంట అయిపోవాలి. సో ఇది ప్రాసెస్ ఏంటిది నాటుకోడిది ప్రాసెస్ it కొంచెం ఒక one hour one and half hour time పడుతుంది. బ్రాయిలర్ కోడి ఏంటి మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోతుంది. మాకు అప్రాక్సిమేట్లీ ఇప్పుడు ఒక త్రీ హండ్రెడ్ కోళ్ళు ఉన్నాయి. అండ్ త్రీ హండ్రెడ్ కోళ్ళని eggs eggs వస్తాయి, ప్లస్ చికెన్ కూడా మాది సేల్ ఉంటుంది. మాకు రైజింగ్ రూస్టర్ మాది company name. So every Wednesday and Sunday మేము డోర్ డెలివరీ చేస్తాము, అప్ టు సమ్ కిలోమీటర్స్. కొంచెం ఎక్స్టెండ్ అయితే మేము అంటే అప్పుడు ఆలోచిస్తాం డెలివరీ అవుతుందా లేదా అని, because late అవుతుంది కదా కొంచెం దూరం అయితే. అండ్ లోకలైట్స్ కూడా ఇక్కడికి వచ్చేసి డైరెక్ట్గా మాకు కోళ్ళు తీసుకొని వెళ్తారు. నాటుకోళ్ళు లైవ్ అంటే ఫోర్ ఫిఫ్టీ లైవ్, అండ్ ఆ కటింగ్ అంతా సేల్ చేసిన తర్వాత కేజీ సిక్స్ ఫిఫ్టీకి అమ్ముతున్నాం. అదే కడక్నాథ్ అయితే ఎయిట్ ఫిఫ్టీ. కడక్నాథ్ అంటే that is అది మన ఇండియన్ లోకలైట్ బ్రీడ్. అది అన్ని రకాలు ఉంటాయి. నాటుకోళ్ళు అసీళ్ళు మెయిన్. ఇప్పుడు మనం పందెం కోళ్ళు అంటాం చూడండి, అది మెయిన్. మరి ఇక్కడ వాళ్ళకి కడక్నాథ్ కూడా ఇష్టం. సో మన ఇష్ట ప్రకారం మనం సేల్ చేస్తే that is not good. అందరికీ ఇష్టం వచ్చినట్టుగా సేల్ పెడితే it is good అని. టోటల్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ మాకు ఉన్ను, అది థౌజండ్ వరకు థౌజండ్ పెడదామని మాది నెక్స్ట్ ఉన్నదండి ఆలోచించి. మేము ఇక్కడ మాకు విజయవాడ నుంచి తీసుకొని వస్తాము. తర్వాత రాజేంద్ర నగర్లోనే ఉన్నది కదా అక్కడ పోల్ట్రీ, అక్కడ తీసుకొని ఆహా వన్ రా వన్ రాజా, గిరిరాజా అన్ని అసిల్ అన్ని రకాలు తీసుకొని వస్తాం. సో పందెమ కోడిలు అసీల్ అంటే ఇప్పుడు దానికి minimum nine months nine months తర్వాత కూడా మనం అది తినలేం. అది మీ యొక్క వెయిట్ గెయిన్ అవడానికి దానికి ఒక వన్ ఇయర్ అయినా పడుతుంది మంచి కండ రావాలంటే. మార్కెటింగ్ అనేది మా సూపర్వైజర్ ఉన్నాడు రామ్, ఆయన తనే ఇంకా ట్యూస్డే అంటే డెలివరీస్ ట్యూస్డే నైట్ వరకు మేము తీసుకుంటాం, Tuesday evening seven o'clock వరకు. సో ఆ ఆర్డర్స్ యాక్సెప్ట్ చేసిన తర్వాత వెన్స్డే రోజు మేము కటింగ్ చేసేసి లైక్ అరౌండ్ లెవెన్ ట్వెల్వ్, కొంచెం దూరంగా అయితే లెవెన్ ట్వెల్వ్ అవుతుంది మాకు డోర్ డెలివరీ చేయడానికి. స్పెషలైజేషన్ ఏంటంటే జొన్నలు, మక్కలు, దాని తర్వాత రవ్వ, దాని తర్వాత మెయిన్ మాది ఏంటంటే ఆయిల్ కేక్స్. ఇప్పుడు గానుగ నూనె పిప్పులు ఉంటాయి చూడండి, ఇప్పుడు నువ్వుల నూనెది, పల్లి నూనెది చెక్కలు, అదే నూనె చెక్కలు, గా పల్లి నూనె, తర్వాత నువ్వుల నూనె, తర్వాత సాఫ్లవర్ ఆయిల్, కోకోనట్ ఆయిల్, ఇవన్నీ కలెక్ట్ చేసేసి మేము అంటే టూ డేస్ ఇది పెడితే ఇంకో టూ డేస్ ఇంకో పిప్పు పెడతాం, అంటే అదే చెక్కలు పెడతాం. జనరల్గా నాటుకోడి అనేది రోగాలు రావు, బట్ సీజన్ చేంజ్ అయినప్పుడు మనం దానికి ఆపలేం. సో ఆ సీజన్ చేంజ్ అయినప్పుడు ఏంటంటే మేము దానికి ఫీడ్లోని పసుపు ఇంకా వెల్లుల్లిపాయలు దంచేసి కలిపేసి ఫీడ్లోని వాళ్ళకి పెడతాం, సో that వాళ్ళకి ఏమైనా రోగం రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక త్రీ హండ్రెడ్ కోళ్ళు ఉన్నాయి అన్ని రకాల బ్రీడ్లోని. సో వాళ్ళొక హాఫ్ ఎకర్ పైన ఓవరాల్ ఒక వన్ ఎకర్లోనే ఫ్రీగా తిరుగుతుంది, ఫ్రీ రేంజ్లో. సో దానికి కనిపించిన గడ్డి, ఇన్సెక్ట్స్ రకరకాలు ఉంటాయి కదా, సో ఆ పురుగులు అవన్నీ తింటాయి. ఆ సపరేట్గా మేము ఇక్కడ మునగ చెట్లు పెట్టాం. దాని తర్వాత సో ఈ ఫ్రీ ఈ ఫ్రీ రేంజ్లో మేము పెంచుతున్నాం కాబట్టి దానికి కావాల్సినది వైద్యం గురించి మనకి మునగ చెట్లు ఉన్నాయి ఇక్కడ, ఆముదం చెట్లు ఉన్నాయి, తర్వాత వేపాకు చెట్లు ఉన్నాయి. సో దానికే మేము అంటే ఫీడ్ లెక్క కూడా వేస్తాము. అండ్ కొన్ని ఇప్పుడు చెట్లు మీరు చూస్తుంటారు, ఆ దాని ఆకులు కూడా తినేసాయి, దాని దానివల్ల డిసీజెస్ కూడా రావు అండ్ అది కొంచెం పౌష్టికంగా కూడా పెరుగుతాయి, అది మన మనకి మంచిది. ఎస్ సార్, తక్కువ ఖర్చుతోని, తక్కువ ఖర్చు అనేది అనలేము, అంటే మా ఈ మన మన జాగ్రత్తలో మనం ఉంటున్నాం అంతే. ఎందుకని మనం ఇక్కడ ఆర్గానిక్ గా చేసినా కూడా సరౌండింగ్ మాత్రం ఎవరు అలాగ పెంచట్లేదు కదా, సో గాలిలోని కూడా డిజీజ్ ఎలాగైనా రావచ్చు. అండ్ ఎవ్రీ ఎగ్ కూడా డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఏ ఎగ్ కూడా నా ఇప్పుడు ఏంటంటారు country chicken eggs అంటే సేమ్ సైజెస్ లో ఉండదు అండ్ సేమ్ కలర్ లో ఉండదు, డిఫరెంట్ కలర్స్ లో ఉంటాయి, డిఫరెంట్ సైజ్ లో ఉంటాయి. సో అది అర్థం అది అందరు అర్థం చేసుకోలేరు. ఒకసారి దాని రుచి అందిన తర్వాత మనుషులు వదలలేరు. సో మాకు customers last from last three years to four years same customers మా నుంచే అంటే వాళ్ళు ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు.
అంటే
అండ్ కొంచెం సీజన్ వైజ్ చూస్తే మనం వర్షాకాలంలో బయటికి వెళ్ళలేదు కదా, కొంచెం తక్కువ టైంలో వెళ్తాయి. అప్పుడు దాని మన దాని టేస్ట్లో చేంజ్ వస్తుంది. మేము ఇక్కడ షెడ్ కూడా వేసాము. సో ఏంటంటే అర్లీ మార్నింగ్ అవి బయటికి వెళ్తాయి, అప్పుడు సన్ రైజ్ అయిన తర్వాత. సో కొంచెం ఎండ వచ్చిన తర్వాత ఆటోమేటికలీ షెడ్ లోపలికి వచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళు ఫీడ్ అది తినేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఫోర్ థర్టీ అవగానే మళ్ళీ ఓపెన్గా వెళ్ళేసి ఫ్రీ రేంజ్లోనే దాని ఇష్ట ప్రకారం వాళ్ళు తింటారు. యా వాటర్ కూడా ఎవ్రీ డే ఒక రోజుకి ఇది ఇది వాటర్ మేము పెట్టాము.
పట్టు
రోజుకి టూ టైమ్స్ వాటర్ చేంజ్ చేస్తాం, మార్నింగ్ దాని తర్వాత ఈవినింగ్. జనరల్లీగా ఏంటంటే మనకి దాగం వేస్తే మనం వెళ్ళి వాటర్ తాగుతాం, కానీ కోడికి ఎప్పుడు వాటర్ కావాలో మనకి తెలియదు. సో మేము ఇక్కడ ఒక water the tank the setup చేసాం పైప్ లైన్స్ త్రూ. అండ్ అది ఎవ్రీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ అది మేము వాటర్ ఇక్కడ సప్లై చేస్తాం. అది అయిపోయిందంటే మళ్ళీ వాటర్ ఈవినింగ్ కల్లా మళ్ళీ సెటప్ చేస్తాం. మేము ఏంటంటే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఒక బ్యాచ్ మేము అంటే తీసుకొని వచ్చి ఒక త్రీ హండ్రెడ్ ఒక బ్యాచ్లో త్రీ హండ్రెడ్ chicks తీసుకొని వస్తాం. సో ఆ త్రీ హండ్రెడ్ chicks ఈ లోపల స్టేజ్ కంటిన్యూ అయ్యే వరకు మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత ఇంకో set of batch of chicks తీసుకొని వస్తాం. ఈ లోపల అవి సేల్ అవుతాయి, అవి పెద్ద అయ్యే లోపల ఇది ప్రాసెస్ ఉంటుంది. సో ఇలాగా ఒక ఎవ్రీ ఇయర్ ఈ ప్రాసెస్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
అంటే మన ఫామ్లో ఎప్పుడూ కోడి ఉండాలి.
యా ఎవ్రీ ఇయర్ అంటే త్రూ అవుట్ the year ఫామ్లో కోళ్ళు ఉంటాయి. లాభంగా కూడా ఉంటుంది, నష్టంగా కూడా ఉంటుంది సార్. బట్ అన్నిటికీ ఏ సిచ్యువేషన్లో అయినా మనం తట్టుకునే అంత స్టెబిలిటీ ఉండాలి మనకి. ఇప్పుడు అంటే ఇప్పుడు చూడండి ఇంకా ఎండాకాలం వస్తుంది, సమ్మర్ సీజన్ వస్తుంది. సమ్మర్ సీజన్ రాగానే ఎవరు కూడా తగ్గించేస్తారు. కోడి అనేటి వేడి చేస్తుంది కాబట్టి సో మనుషులు మెల్లిగా తగ్గించేస్తారు. సో ఈ యొక్క three to four months three months అనుకోండి, త్రీ మంత్స్ కొంచెం సేల్ తక్కువనే ఉంటుంది. మళ్ళీ వర్షాకాలం దాని తర్వాత ఫెస్టివల్స్ వస్తాయి మనకి, బోనాలు, దసరా ఇవన్నీ వస్తాయి కదా, దీపావళి. సో అప్పుడు సేల్ బాగానే ఉంటుంది. ఎస్, సంక్రాంతికి ఉన్నాయి ఇక పందెం కోళ్ళు ఉన్నాయి అక్కడే మనకి. అవి ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయి కానీ దానికి ఒక సిక్స్ మంత్స్ తర్వాత అయితే మీరు దాని దగ్గర కూడా వెళ్ళారు. అది అంత ఫ్యూరియస్, మనకి మనుషులు కనిపిస్తే అది పొడి చేస్తాయి. ఓవరాల్ గా ఫామ్ అంటే యాక్చువల్లీ మాకు చేసినందుకైతే మా హస్బెండ్ యాక్చువల్లీ మెయిన్ ఈ దీనికి దిగేది ఓన్లీ మా హస్బెండ్ వాళ్ళ సపోర్ట్ వల్లనే. Main backbone of this farm తన ఎఫర్ట్స్ వల్లనే ఇది నడుస్తుంది. And I'm just supporting him that. సంవత్సరం అధిక అంటే మేము బ్యాచ్ వైజ్ తీసుకొస్తాం కాబట్టి ఇది రొటేషనల్, అది నడుస్తూనే ఉంటుంది. సో దీనికి ఒక ఎండ్ ఉండదు, దీనికి ఒక బ్రేక్ ఉండదు. ఇప్పుడు వేరే వాళ్ళు చూస్తే ఒక సిక్స్ మంత్స్ చేస్తారనుకోండి, ఇంకో సిక్స్ మంత్స్ క్లోజ్ చేసేస్తారు వాళ్ళు. సో మాకు అలా కాదు, బ్యాచ్ వైజ్ అది రన్నింగ్ అవుతూనే ఉంటుంది. సో ఒక బ్యాచ్ తర్వాత ఇంకొక బ్యాచ్ రెడీగా ఉంటుంది కంపల్సరీగా. ఎందుకంటే మేమే లీజ్ తీసుకొని రన్ చేస్తున్నాం. ఇప్పుడు మా దగ్గర కూడా ముగ్గురు వర్కర్స్ ఉన్నారు. సో వాళ్ళకి కూడా మేము ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టుగా అవుతుంది. సో ఇది మా హస్బెండ్ మోటో అయితే ఇదే.